ఒక పన్నెండు మంది భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు అయితేనేమి, భారతీయ జనతా పార్టీ పూర్వ అధ్యక్షులు శ్రీ సోమిరాజు గారు అయితేనేమి, మరి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో అందుబాటులో ఉండి దాంట్లో మంత్రి మన
మంత్రులు సత్యకుమార్ గారు, శ్రీనివాస్.
సత్యకుమార్ గారు, ఇంకా కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ గారు, వారు కూడా దాంట్లో పాల్గొంటారు. వారు పూర్తి స్థాయిలో ఉదయం నుంచి సాయంకాలం దాకా కార్యకర్తలకు అందరికీ అందుబాటులో బాటులో ఉంటూ వారికి ఏదైనా సమస్యలు వచ్చినా కూడా దాన్ని వారు వెంటనే తగురీతే వారికి వారికి పరిష్కార మార్గం అందించే విధంగా చర్యలు తీసుకోబోతున్నారు. ఇది మన రాష్ట్రంలో ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మొదలుపెట్టి పన్నెండు మంది ప్రతిరోజు అక్కడ ఎవరో ఒకరు సీనియర్ నాయకులు, ప్రజాప్రతినిధి, కార్యకర్తలకు అందరికీ కూడా అందుబాటులో ఉండేసి వారికి కార్యకర్తల్ని ఆదుకోవాలి, వారికి న్యాయం చేయాలి అనే ఒక ఆలోచనతో ఈరోజు రాష్ట్ర పార్టీ నిర్ణయం తీసుకుంది. చాలా సంతోషం. కార్యకర్తలకు అందరూ కూడా ఇది ఒక మంచి అవకాశం. ఇటు వారి సమస్యలు ఉన్నా, అటు వారి ప్రాంత సమస్యలు ఏది ఉన్నా కూడా వారు ఎక్కడా వెరీ పరిగెత్తకుండా నేరుగా మా కార్య రాష్ట్ర కార్యాలయం వద్ద మా సీనియర్ నాయకులకు వారి దృష్టికి తీసుకువెళ్ళి తద్వారా అది పరిష్కారం చేస్తూ వారు ఇటు పార్టీని బలోపేతం చేస్తారు అనేసి ఆశిస్తూ ఇటు రాష్ట్ర పార్టీ బీజేపీ పార్టీకి రాజంపేట జిల్లా పార్టీ తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ.